ప్రార్థన చేయమని చెప్పాడా? ప్రార్థన చేస్తా అని చెప్పాడా? ఏం చెప్పాడు యేసు ప్రభు? అనుకోండి నాయన అలసిపోయారు, ఇప్పుడే ప్రభు నమ్ముకున్నారు కదా, మిమ్మల్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, మోకాలు నస్తాయి, వద్దులేండి వద్దులేండి, నేనుండగా నీకు మీకెందుకు కష్టం, నేనుండగా మీకెందుకయ్యా బాధ అన్నాడా యేసు ప్రభు? లేయ్, నిద్ర వచ్చిందా? లేయ్, ప్రార్థన చెయ్యి. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లుగా మీరు ప్రార్థన చెయ్యండి. హల్లెలూయా. ప్రార్థన చెయ్యండి, చెయ్యండి. నేను చెప్పే మాట అదే, మీరు ప్రార్థన చేయండి, నేను చేస్తా, మీరు నిశ్చింతగా ఉండని చెప్పను. నేను నేను నిశ్చింతగా ఉండని చెప్పాను. మీరు చేయాలి, నేను చేయాలి. నా కోసము మీరు చేయాలి, మీకోసము నేను చేయాలి. ఇది.